కోవటము, లేకపోతే ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చి పక్కా మీ ఆస్తిలోకి ప్రవేశించకుండా అడ్డుకట్ట వేస్తూ ఇన్నాళ్ళ నుంచి పౌరులు న్యాయం పొందుతున్నారు. అలాంటి అవకాశం లేకుండా ఇప్పుడు ఒక టైటిల్ ఆఫీసర్ ఏదైతే నిర్ణయం చేస్తాడో దానికి కట్టుబడి ఉండాలి. దానికి ఇక్కడ ఈ కోర్టుకు కూడా పరిమితి లేకుండా చేయడం జరిగింది. ఇప్పుడు అది సాధారణంగా హైకోర్టుకు పోయి ప్రతి వాళ్ళు పోరాడాలంటే సామాన్య ప్రజలకు సాధ్యపడే విషయం కాదు. కాబట్టి అందరూ దృష్టిలో పెట్టుకొని ఈ ఉద్యమానికి చేయూతనిచ్చి ఇంకా ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్లి ఈ చట్టాన్ని రద్దు చేసే వరకు పోరాడాల్సిందిగా అందరికీ కోర్టు కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మా అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
కొద్దిగా గ్రంథి జయరాం గారు క్లుప్తంగా మాట్లాడండి. లాస్ట్గా మరి అతిథులు మాట్లాడే ముందు.
అందరికీ నమస్కారం. ప్రభుత్వం ఈ మధ్య ఇంప్లిమెంట్ చేసినటువంటి ఈ చట్టం ప్రజలందరికీ కూడాను ఎంతో నష్టం చేకూరుతుంది. ఇది కేవలం న్యాయవాదుల సమస్య కాదు, న్యాయవాదుల సమస్యతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నష్టపోయే చట్టం ఇది. ఏ విధంగానంటే రెండే రెండు విషయాలు. మనం ఏదన్నా ఆస్తి కొనుక్కోవాలనుకున్నా అమ్ముకోవాలనుకున్నా ఇప్పటిదాకా దస్తావేజు లాయర్ గారికి చూపించుకొని రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేస్తే ఆ దస్తావేజు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే మన పొజిషన్లో ఉంది, మనం బాగానే ఉన్నాం అని మనం అనుకుంటున్నాం. ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళు ఒక డాక్యుమెంట్ ఇచ్చినంత మాత్రాన దానివల్ల ఉపయోగం లేదు. మళ్ళీ ఆ డాక్యుమెంట్ తీసుకెళ్ళి ఒక టైటిలింగ్ ఆఫీసర్ దగ్గర పెట్టి, అయ్యా టైటిలింగ్ ఆఫీసర్ గారు మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాము, దీని ప్రకారంగా మీరు మాకు ఒక సర్టిఫికేట్ ఇస్తే మాకు పొజిషన్లో ఉంటుందని చెప్పి మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ సర్టిఫికేట్ వచ్చేదాకా కూడా మన ఆస్తులకు విలువ లేకుండా పోతుంది.
లిస్ట్లో ఎవరిని గుర్తించాలి? పక్కన కూర్చుని ఆయన ఎవరు?
అమ్ముకోవాలనుకోండి, మనం కొనుక్కునే వాళ్ళు అమ్ముకునే వాళ్ళు ఇద్దరు కలిసి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళేసి రిజిస్ట్రేషన్ చేసుకుంటాం, సేఫ్ జరిగిపోతుంది.
అసోసియేషన్ ప్రెసిడెంట్ వేణుగోపాల్ గారు. గుంటూరా, తెనాలి?
కానీ మళ్ళీ ఆఫీసర్ ఒక టైటిల్ ఇస్తే, టైటిల్ కన్ఫర్మేషన్ ఇస్తేనే తప్ప రిజిస్ట్రేషన్ చేయను అన్నప్పుడు రేపు అత్యవసర పరిస్థితుల్లో ఏ సందర్భంలో అయినా ఆస్తులు అమ్ముకోవాలనుకున్న వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏమిటి?
నమస్కారం.
ఎవరికైనా పిల్లలకి ఇచ్చుకోవాలనుకున్నా, ఏదైనా లోన్ తీసుకోవాలనుకున్నా, ఎవరైనా బాకీ కొడితే కోర్టులో వేసుకోవాలనుకున్నా ప్రతి ఒక్క యొక్క ట్రాన్సాక్షన్ కూడా ఒక టైటిలింగ్ ఆఫీస్ ఇచ్చే సర్టిఫికేట్ మీదనే ఆధారపడేటట్టయితే ఇక భూములు ఏమున్నది, ఇక అసలు రిజిస్ట్రేషన్ వ్యవస్థనే రద్దు చేసేయచ్చు.
పబ్లిక్ హియరింగ్ పెట్టాలి కదా అసలు ఇటువంటి దానిపైన. అసలు మేము 2 ర్యాలీలు కూడా పెట్టామండి ఇప్పటి వరకు. కానీ ఎవరికి వాళ్ళు చూస్తున్నారు తప్పితే నష్టం అనేది వాళ్ళకి ఐడెంటిఫై చేయట్లేదు.
ఇళ్లలో ఉన్నటువంటి ఏ దస్తావేజులైనా సరే నిరుపయోగం అయిపోతాయి.
అంతా ఇంకా సైలెంట్గానే ఉన్నారు జనం.
టైటిలింగ్ ఆఫీస్ ఇచ్చే ఒక సర్టిఫికేట్ అంటే వెనకటి కాలంలో ఇళ్ల స్థలాలకి పట్టా ఎట్లయితే ఇస్తున్నారో గవర్నమెంట్, ఆ టైపులో మన స్థలాలకు కూడా ఒక పట్టా ఇస్తారు. ఆ పట్టా ప్రకారంగానే వెళ్ళిపోవాలి. ఇప్పటిదాకా రిజిస్ట్రేషన్ జరిగింది, మిన్ని వేల రూపాయలు లక్షల రూపాయలు పెట్టుకున్న ఈ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా వృధా అయిపోతాయి. ఒక పట్టా ఇస్తే చాలు అనుకుంటే ఇక మన స్థలాలు కూడాను సొంత స్థలాలు కూడాను పట్టా భూముల కింద మారిపోతాయి. సమస్య వస్తే కోర్టుకు వెళ్ళే అధికారం లేదు అని అంటే ఇంకేం చేయాలి? 70 సంవత్సరాలుగా ఉన్నటువంటి ఈ న్యాయ వ్యవస్థ ఎప్పుడు కూడా జ్యుడిషియరీని సపరేట్గానే ఉంచారు. ప్రభుత్వంతో సంబంధం లేకుండా జ్యుడిషియరీని సపరేట్గా ఉంచి ఒక ఇండిపెండెంట్గా ఉన్నది. ఎంతటి నాయకులైనా సరే, ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా ఎవరైనా సరే కోర్టు పరిధిలో వాళ్ళు సామాన్యులే. చట్టానికి ఎక్కడా కూడా లింకు కలపలేదు జ్యుడిషియరీని. ఇప్పుడు అలాంటి జ్యుడిషియరీని నేను నా చెప్పు చేతల్లో ఉంచుకుంటాను, నేను చెప్పిన మనిషి న్యాయాధికారిగా ఉంటాడు, నేను చెప్పిన వ్యక్తి ఆ విధంగా ఉంటారు అని అంటే ఇక న్యాయ వ్యవస్థ కూడా ప్రభుత్వంతో ఏకమైపోతుంది.
కాబట్టి ఇది ప్రజలందరికీ కూడాను ఎంతో విధంగా నష్టపోయేటువంటి చట్టాన్ని, ప్రజలకు అనుకూలంగా లేని చట్టాన్ని రద్దు చేయాలి. అందుకని ఈ న్యాయవాదులందరూ కూడాను ఈ విధంగా మేము సమ్మె చేయాల్సి వచ్చినటువంటి పరిస్థితిలోకి వచ్చింది. ఈ మా సమ్మెకు సంఘీభావం ఇచ్చినటువంటి జనసేన నాయకులు నాదెండ్ల మనోహర్ గారికి అందరికీ కూడాను thanks చెప్తున్నాం. Thank you very much.
చివరిగా మరొక సీనియర్ న్యాయవాది వెల్లువెల్లి రమేష్ గారు ఇచ్చేస్తున్నారు.
నమస్తే.
న్యాయవాద మిత్రులకి, ఈ సమావేశానికి వచ్చిన పెద్దలు నాదెండ్ల మనోహర్ గారికి, మరలా ఇతర న్యాయవాదులకు, మరి విషయం ఏంటంటే నేను క్లియర్గా ఒకే విషయం చెప్పదలుచుకున్నాను. మా వాళ్ళందరూ కూడా ఒక బ్యాడ్ ఇమేజ్ సమాజానికి వెళ్తుంది. ఏదో ప్లేడర్ల ఫీజులు పోతాయి అన్న ఉద్దేశంతో ఏదో చేస్తున్నారని వెళ్తుంది. నేను ఇదే మెసేజ్ని విలేజెస్కి వెళ్ళి డిబేట్ చేస్తే, అడ్వకేట్స్ ఒక 10 మంది ప్రతి గ్రామం వెళ్ళి డిబేట్ జరిగితే అసలు ఎక్కడ ప్రాబ్లం ఉంది వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తే ప్రయోజనం ఉంటుంది తప్ప, మనం ఇక్కడ కూర్చుంటే ఒక మీరు ఎన్నన్నా మాట్లాడుకోండి ఒక బ్యాడ్ ఇమేజే. డెఫినెట్గా విలేజ్లోకి వెళ్ళాలి, డిబేట్ చేయాలి. డిబేట్ చేసి ఆ వాళ్ళకు కూడా అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఇన్వాల్వ్ చేస్తే తప్ప ఇది కార్యక్రమం సక్సెస్ కాదు. ఎలాంటి పరిస్థితులు మీరు ఎలాంటి పరిస్థితులు గ్రామ సభలు పెట్టాలి, గ్రామ సభలు అక్కడ ఉన్న లోకల్ నాయకుల్ని కాంటాక్ట్ చేయాలి, కాంటాక్ట్ చేస్తే చెయ్యాలి. అంతవరకు ఇది విజయం దిశగా వెళ్ళదని నా ఆలోచన. అందుకని ఆ ప్రయత్నం మాత్రం చేయమని చెప్పి ఆర్గనైజర్స్ని కోరుతున్నాను.
Thank you very much sir. మరి ఈ రోజున మనం చేసేటువంటి ఈ ధర్మ పోరాటానికి మద్దతుగా రాష్ట్ర Janasena party political affairs chairman గౌరవనీయులు పెద్దలు మాజీ శాసనసభాపతి మరి నాదెండ్ల మనోహర్ గారు విచ్చేస్తున్నారు. వారు మరి మన దీక్షా శిబిరాన్ని ఉద్దేశించి మరి ఈ కొత్త చట్టాన్ని తీసుకొచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి చీకటి చట్టాలను, నల్ల చట్టాలను రద్దు చేసే వరకు కూడా మేము పోరాడతాం, మాకు మద్దతు వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ.
ఇంకా మాట్లాడతామేమో అనుకుంటున్నాను. తెనాలి బార్ అసోసియేషన్ అధ్యక్షులు వేణుగోపాలరావు గారికి, ఇక్కడికి విచ్చేసిన న్యాయవాదులందరికీ, ప్రత్యేకంగా ఈ దీక్షా శిబిరానికి నిన్న మేము ప్లాన్ చేసినప్పుడు గుంటూరు నుంచి తరలివచ్చిన మా జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా సోదరుడు గౌరీశంకర్ గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా నమస్కారం. ఇక్కడ డిబేట్ జరగాల్సింది చట్టం ఏ విధంగా